కాకా, అందరికీ నమస్తే. ఇయ్యాల కథ ఏందనుకుంటారా? పొద్దు పొద్దున్నే మొలకిప్తారనుకుంటారా? అవును కాకా, ఇయ్యాల బన్నోళ్ళదైతే మొలక వచ్చింది. ఇక అందుకనే ఇగో అదైతే మొత్తం ఇప్పుకొని పొలం కాడికి అయితే పట్టుకొచ్చినాం. ఇక అంతలోపు అయితే మా మామ అయితే అలుకుడు చేసిండు. ఇక మొత్తం మట్టి సమానం వచ్చేటట్టు. ఇక వచ్చేవరకే ఇక మొలక అయితే అలుకుతాండు చూడుర్రి భయ్య మా మామ. ఒక దిక్కు అయితే బన్నును నేనైతే అందిస్తాను. ఇక మీ సైడ్ సుతా స్టార్ట్ చేస్తే కామెంట్ చేయుర్రి. ఇదైతే మొత్తం కంప్లీట్ చేసుకొని ఇగో మళ్ళీ అడ్ల కాడికి అయితే వచ్చినాం. ఇక మొన్న వడ్లు పోయినాయని చెప్పిన కదా భయ్య, ఇవైతే అట్లనే ఉన్నాయి. అవైతే కొంచెం పచ్చి ఉండే, అవైతే మొత్తం నేర్పినాం. ఇక ఇంకో కాడి అయితే మామోళ్ళ అయితే ఇగో కుప్ప చేస్తాండు బ్లేడ్ బండి తోటి. ఈ బ్లేడ్ బండి అయితే మా మావోళ్ళదే. ఇక హరీష్ అన్న అయితే డ్రైవర్కి వచ్చిండు. ఇక బండి అయితే లేకుండే. ఇగో మా మామ అయితే ఇగో మొత్తం కుప్ప చేపిస్తాండు. ఇక మా వెనక సైడ్ ఉన్నాయి భయ్య అడ్లు, అవైతే లారీకి పోనీకి జాగలేదన్న వాళ్ళు ఇగో ఇవైతే మొత్తం దొబ్బిండు మామ, అట్లయితే లారీ పోతుందని. ఇక చింటి అనుకున్న నాకైతే ఇగో ఫుల్ డ్యూటీ పడ్డది. ఇక పత్తి డ్యూటీ పడ్డది. ఇక మొన్న చెప్పిన కదా భయ్య, ఇక అదైతే పత్తి అయితే మొత్తం వేసి ఇక ఇంటికి అయితే పోయినాం భయ్య. బాయ్ ఫ్రెండ్స్, ఇంకోడలా కలుద్దాం.